ఏంట్రా, ఏంటి షాప్ అమ్మేశావా?
అవును, పాతిక వేలకు అమ్మేశాను.
ఓహో, ప్రపంచంలో ప్రేమించిన వాడు నువ్వు ఒక్కడవే, ఇంకెవ్వరూ లేరు. అంజలిని ప్రేమిస్తే అమ్మాయిని పెళ్లి చేసుకోరా, అంతేగాని అర్థం పడతానే నీ త్యాగాలేమిటి?
అది త్యాగం కాదు, బాధ్యత.
ఓహో, బాధ్యత. నిన్ను నువ్వు పోషించుకోవడం కూడా బాధ్యతే, అది మర్చిపోకు. ఇంకో దగ్గర పని చేయవు, ఇప్పుడు షాపు కూడా అమ్మేశావు. అసలు అసలు ఏం చేయాలరా నీ ఉద్దేశం?
షాప్ అమ్మేస్తే ఇంట్లోకి వచ్చిన వాచ్లు రిపేర్ చేసుకుంటాను.
చెయ్యి, చేసుకోరా, నీ ఇష్టం వచ్చినట్టు తగలడు.
అన్నయ్య,
ఏంటి
నాకు ఇంకో పాతిక వేలు కావాలి.
అమ్మడానికి ఇంకో షాపు లేదుగా?
తాకట్టు పెట్టడానికి మన ఇల్లుందిగా.
ఏంట్రా నా ఇల్లు తాకట్టు పెట్టాలా? నీకేమైనా బుద్ధుందా? చస్తే పని చేయను.
రేపు సాయంత్రం లోపల డబ్బు ఇవ్వకపోతే పెళ్ళి ఆగిపోతుంది.
ఆగిపోతే ఆగిపోని, మధ్యలో నాకేంటి? నేను మాత్రం ఇల్లు తాకట్టు పెట్టను అంతే.
అయితే ఇంట్లో నా వాటా నాకు ఇచ్చేయండి.
ఇది నా డబ్బుతో కొన్న ఇల్లు.
ఇందులో నాన్నిచ్చిన ఇల్లు అమ్మగా వచ్చిన డబ్బు కూడా ఉంది. పోనీ ఆ డబ్బులో సగం ఇవ్వు.
ఏమండి?
చూసావుటే చూసావుటే ఎంత మాట అన్నాడు. నాన్నగారు పోయేటప్పుడు వీడికి ఆరేళ్లు, వీడిని కొడుకులా చూసుకోరా అని చెప్పి ఆయన వెళ్ళిపోయాడు. తండ్రి లేని పిల్లవాడిని ఎంతో అల్లారు ముద్దుగా పెంచి పెద్ద చేస్తే ఎంత మాట అన్నాడో చూసావుటే. పాత ఇల్లు అమ్మి ఇల్లు కొన్నప్పుడు ఏ బలహీన క్షణంలోనైనా నేను స్వార్థపరుని అవుతానేమోనన్న భయంతో ఈ ఇల్లు ఇద్దరి పేరున పెట్టించాను. అన్నదమ్ములు డబ్బు కోసం విడిపోతే స్వర్గంలో ఉన్న నాన్నగారి ఆత్మ విలవెల్లాడిపోతుందిరా. ఒకవేళ ఇల్లు వాటా వేయాల్సి వస్తే అది నేను చచ్చిన తర్వాత జరుగుతుంది. ఆ
ఏమిటి రాత్రి మీ అన్నయ్యతో గొడవ పడ్డావంట?
తప్పలేదు అంజలి, షాప్ అమ్మేస్తే కట్నం డబ్బుల్లో సగం వచ్చినాయి.
షాప్ అమ్మేశావా?
అవును, మిగతా డబ్బుల కోసం అన్నయ్యని అడిగితే ఇవ్వనన్నాడు. ఆస్తిలో నా వాటా ఇచ్చేయమని గొడవ పడ్డాను.
చాలా తప్పు చేసావు గోపి. మాకోసం అయిన వాళ్ళందరినీ దూరం చేసుకుంటావా?
అదంతా నాకు తెలీదు. ఎలాగైనా అరుణ పెళ్లి చేసి తీరాల్సిందే, అంతే.
బాగుంది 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 బాగుంది. నీకు ఆత్మాభిమానం చంపుకుని ఎవరి దగ్గర పని చేయాలంటే ఆత్మహత్య చేసుకున్నట్టుంటుంది కదూ. ఇప్పుడు చూడు, వేల యాభై వేల రూపాయల కోసం ఆత్మాభిమానాన్ని తాకట్టు పెట్టుకోవాల్సి వస్తుంది.
అప్పుడంటే
మాట్లాడక మరి. నీకు ఉద్యోగం ఇచ్చి యాభై వేల రూపాయలు అడ్వాన్స్ ఇవ్వాలంటే నాది ఒక కండిషన్ ఉంది.
ఏమిటో చెప్పండి.
పది సంవత్సరాల పాటు నువ్వు నా దగ్గరే పని చేస్తానని అగ్రిమెంట్ రాసివ్వాలి.
పదేళ్ళ?
ఆ లేకపోతే నీ టాలెంట్ అంతా నేను కొనేసుకుని వ్యాపారం చేసుకుంటున్నట్టు నువ్వు అల్లరి చేస్తే అందుకు.
నేనున్న పరిస్థితుల్లో నాకున్న అవసరానికి మీరు ఏ కండిషన్ పెట్టినా ఒప్పుకుంటాను. నాకు కావాల్సింది యాభై వేల రూపాయలు.
ఇదిగో డబ్బు.
ఇదిగో గుడ్డ, కాస్త అద్దాలు తుడిచి. మంచి ముహూర్తం, ఉద్యోగంలో జాయిన్ అయ్యేట్టు ఉంటుంది. ఏంటి అలా చూస్తున్నావు? నేనేమిటి అద్దాలు తొడవడం ఏమిటనా? నేను ఈ షాప్ ఓనర్ని, రిపేర్లు చేసుకోవట్లా? ఇక్కడ అద్దాలు తొడవడమే కాదు, అవసరమైతే ఫ్లోరింగ్ కూడా తొడవాల్సి వస్తుంది. ఇష్టం లేకపోతే చెప్పు, నా డబ్బు నేను తీసేసుకుంటా.
లేదండి, మీరే పని చెప్పినా చేస్తాను.
చెయ్యి. టైంని మనం తిప్పేసుకుంటే తిరిగిపోదయ్యా, దాని టైం ప్రకారం అది తిరుగుతుంది. బోని అయింది కదా, ఇదిగో డబ్బు తీసుకుని వెళ్ళు.
ఏమండి, ఈ డబ్బు ఎక్కడిది?
తమ్ముడి కోసం ఇల్లు తాకట్టు పెట్టి ముప్పై వేలు తెచ్చాను.
మరి రాత్రి ఇవ్వనన్నారు?
ఇవ్వకూడదని అనుకున్నాను. వాడు తన ప్రేమ కోసం ఆత్మాభిమానాన్ని వదులుకున్నాడు. ఇంత తెలిసాక కూడా వాడికి సాయం చేయకపోతే నేను అన్నయ్యని కాదు కదా, మనిషిని కూడా అనిపించుకోను. అవును, గోపి ఎక్కడ?
వరండాలో ఉన్నాడు.
గోపి, ఇదిగోరా ముప్పై వేలు. పాతి వేలు కట్నానికి సరిపోతుంది, మిగతా ఐదు వేలు పెళ్లి ఖర్చులు కొంచెం.
అన్నయ్య,
అలా నీ చేత పిలిపించుకునే అర్హత కోసమేరా ఇల్లు తాకట్టు పెట్టి డబ్బు తీసుకొచ్చాను. మనస్ఫూర్తిగా ఇస్తున్నాను, తీసుకో. ఒక ఆడపిల్ల పెళ్లి చేయటం కష్టమైన ఈ రోజుల్లో కేవలం ప్రేమ కోసమే వాళ్ళ బాధ్యతల్ని నెత్తినేసుకుని ఇద్దరు ఆడపిల్లల జీవితాలు నిలబెడుతున్నావు అంటే నా దృష్టిలో నువ్వు ఎంతో ఎదిగిపోయావురా. వయసులో నీకంటే పెద్దవాడినైనా మనిషిగా నీకంటే ఎప్పుడు చిన్నవాడినేరా. నిన్ను చూసి నేను గర్వపడుతున్నాను రా తమ్ముడు, గర్వపడుతున్నాను.
అంజలి, అంజలి,
ఏంటి అంత హుషారుగా ఉన్నావు?
ఇక ఎట్టి పరిస్థితుల్లో ఈ పెళ్లి ఆగదు. తీసుకో.
ఏంటిది?
చూడు,
నగలు ఎక్కడివి?
ఉద్యోగం చేసి యాభై వేల రూపాయలు నగలు సంపాదించావా?
సరిగ్గా చెప్పు గోపి, ఒక్కరోజు ఉద్యోగం చేస్తే యాభై వేల రూపాయలు నగలు ఎవరిస్తారు?
ఒక్కరోజు కాదు, పది నెలల జీతం అడ్వాన్స్ గా తీసుకున్నాం.
అంటే
తాతబాయ్ షాప్లో ఉద్యోగం చేస్తామని ఒప్పుకున్నాం.
గోపి,
అమ్మా, హ్యాపీగా ఉండాల్సిన టైంలో ఏంటిది?
మా కోసం ఇంకా ఎన్ని త్యాగాలు చేస్తావు గోపి?
సరే సరే సరే, ఇక నుంచి త్యాగాలు వద్దు. పోనీ రాగాలు తీద్దామా?
రాగాల?
రాగాలే.
రాగాల?
రాగాలే.
రాగాల?
రాగాలే.
రాగాల?
రాగాలే.
రఘు, ఏంటది?
ఏంటి అలా చూస్తున్నారు? నేను ఊళ్ళో లేనప్పుడు దీని పెళ్లి చేశారు, ఇప్పుడు దీని పెళ్లి చేస్తున్నారా? ఏంటే కట్నం యాభై వేలు, యాభై వేల రూపాయలు నగలు. ఎక్కడిది ఎంత డబ్బు చెప్పో. మా బాబు మా బాబు డబ్బు నొక్కేసిందా మీ అమ్మ? చెప్పో, ఎక్కడుందా డబ్బు? ఎక్కడ దాచారు చెప్పండి? ఎక్కడ దాచారు చెప్పండి? ఎక్కడే డబ్బు? డబ్బు ఎక్కడ చెప్పు.
అవి మాత్రం తీగరా బాబు, నీకు పుంజి ఉంటుందిరా. పీటల మీద పెళ్ళి అయిపోతుందిరా. రేయ్ రేయ్ నాయనా, అవి తీసుకెళ్ళొద్దురా.
తప్పుకోండి, తప్పుకోమంటుంటే.
ఎందుకురా నా బిడ్డలు పడ్డావు? రేయ్ బాబు, నీ దండం పెడతాను, నా నగలు తీసుకెళ్ళొద్దురా. అంతకంత పుస్తకం అనుభవిస్తావు చచ్చినాడ.
ఏంటి, ఏమైంది?
ఆ తాగుబోతు రఘు వచ్చి నానా అల్లరి చేశాడు. లోపల కూడా వెళ్ళి గొడవ చేశాడు. నీకోసం అందరూ ఎదురు చూస్తున్నారు బాబు.
అయిపోయింది బాబు, నువ్వు పడ్డ శ్రమంతా బూడిది పాలైపోయింది. ఆ దుర్మార్గుడు వచ్చి నగలు పట్టుకెళ్ళాడయ్యా.
గోపి, ఇప్పుడు ఏం చేద్దాం?
వీరబాబు, నువ్వు పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ ఇవ్వు.
అలాగే.
బ్రహ్మాజీ, నువ్వు బస్ స్టాండ్కి వెళ్ళి వెతుకు.
అలాగే.
అంజలి, నువ్వేం దిగులు పడకు. వాడు ఎక్కడున్నా సరే వెతికి నకలు తీసుకొస్తాను. రఘు ఇటేమైనా వచ్చాడా?
వచ్చాడు, ఫుల్గా సారా తాగి ఇటు వెళ్ళిపోయాడు.
పోనీ, త్వరగా పోనీ,
రఘు, రఘు ఆగు రఘు, రఘు, రఘు ఆ నగలిచ్చే రఘు, రఘు ఆ నగలు చాలా అవసరం రఘు, రఘు రఘు నగలిచ్చే, ఇచ్చే రఘు, రఘు, రఘు నీ పెళ్లి ఆగిపోతుంది రఘు, రఘు నా మాట విను, పెళ్లి ఆగిపోతుంది రఘు, రఘు నీ చెల్లి జీవితం నువ్వే నాశనం చేసుకోవద్దు రఘు, రఘు ఆ నగలిచ్చే రఘు, రఘు ఒక ఆడపిల్ల జీవితం గురించి ఆలోచించు రఘు, రఘు, రఘు చెప్పేది రఘు, ఆ నగలిచ్చే, ఇచ్చే, ఇచ్చే రఘు.
పోనీరా, పోనీ పోనీ, ఇవ్వను, ఇవ్వండ్రా. ఆగిపోతే నాకేంట్రా? వదలు, వదలరా, ఇవ్వను, వదలరు.
రఘు, రఘు, ఆగు రఘు, పెళ్ళి రఘు, రఘు, రఘులిచ్చే రఘు, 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 ఆగు రఘు, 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 పెళ్ళి అయిపోతుంది రఘు, రఘులిచ్చే రఘు, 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 ఆగు రఘు, ఆగు రఘు, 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 నగలిచ్చే రఘు, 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 నా మాట రఘు, రఘు, నగలిచ్చే రఘు, ఇచ్చే రఘు, నగలిచ్చే రఘు.
Raghu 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 Raghu.
Gopi,
Anjali ఒకసారి ఇట్రా. నగలన్నీ దొరికాయి, లోపల పెట్టు.
ఏంటి గోపి, ఏంటి అలా ఉన్నావు? ఏం జరిగింది?
ముందు లోపల పెట్టు, అందరూ కంగారు పడుతుంటారు.
ఏం జరిగిందో నాతో చెప్పు గోపి.
రఘుని చంపేశాను. నేను అతను కావాలని చంపలేదు అంజలి. నగల కోసం జరిగిన ఘర్షణలో అతనే చనిపోయాడు. అసలు రఘుని చంపే ఉద్దేశం నాకు లేదు. అంజలి, నువ్వేం భయపడకు. శవాన్ని డొంకలో పడేశాను. నేను అతన్ని కావాలనే చంపలేదు అంజలి. మీ అక్కయ్య పెళ్లి జరగాలి. అంతవరకు అంతవరకు ఈ విషయం ఎవరికి చెప్పకు. అంజలి, ఇవిగో నగలు. ఒకవేళ ఎవరైనా నగలు ఎలా వచ్చాయని అడిగితే ఏదో ఒకటి సర్ది చెప్పు. అంజలి, ఈ పెళ్లి ఆగకూడదు, అంతే. ఈ పెళ్లి జరగాలి.
అంజలి!
అంజలి, మీ నాన్న పిలుస్తుంది, ధైర్యంగా ఉండు, కన్నీళ్ళు తుడుచుకో. ఈ పెళ్లి జరిగే తీరుతుంది అంజలి. వెళ్ళు వెళ్ళు.
వెళ్ళు అంజలి.